ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదవశాత్తు చిక్కుకున్న ఎనిమిది మంది జాడ కోసం చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి అయితే కనిపించింది. కేరళ నుంచి వచ్చిన జాగిలాలు స్పెషల్ లొకేషన్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ జాగిలాలు గుర్తించిన ప్లేసుల్ని డి వన్, డి టూగా మార్క్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు గ్రౌండ్ రాడార్ టెక్నాలజీ సర్వే ద్వారా చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైన నేపథ్యంలో చివరి ఆశగా కేరళ జాగిలాలపైన ఆశలు పెట్టుకున్నారు. అయితే అవి లొకేట్ చేసిన ప్లేస్ లో ఐదు అడుగుల మేర తవ్వగా ఒక వ్యక్తి చేయి అయితే ఐడెంటిఫై అయింది. దాంతో వెంటనే పురోగతి కనిపించినట్లు అధికారులు భావించారు. వెంటనే పనులు కూడా స్పీడప్ చేసి ఎక్కడైతే చేయి కనిపించిందో దానికి సమీపంలో మరో ఐదు అడుగుల మేర తవ్వగా ఒక వ్యక్తి మృతదేహం అయితే లభ్యమైంది. అతను పంజాబ్కి చెందిన గుర్ప్రీత్ సింగ్ గా గుర్తించడం అయితే జరిగింది. ఈ గుర్ప్రీత్ సింగ్ టన్నెల్లో మిషన్ ఆపరేటర్ గా పనిచేస్తున్నారు. అయితే ప్రమాదం జరిగినప్పుడు ఇతను నిలబడిన ప్లేస్ నుంచి మిషన్ ప్లేస్ కి దాదాపు పది అడుగుల దూరం ఉంది. నీటి ప్రవాహ వేగానికి అతను కొట్టుకుపోయి మిషన్ లో చిక్కుకోవడం జరిగింది. ఆ టైంలో మిషన్ రన్నింగ్ లోనే ఉండబట్టి శరీరం అంతా నుజ్జు నుజ్జు అయిపోయినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి డాగ్స్ ఐడెంటిఫై చేసిన డి వన్ ప్లేస్ లో అయితే ఇతని మృతదేహం లభ్యమైంది. డి టూ ప్లేస్ లో కూడా పనులు వేగవంతం చేశారు. అయితే మొత్తం మీద నాలుగు ప్లేసుల్ని ఈ జాగిలాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. మొత్తం నూట యాభై మూడు మంది ఒక షిఫ్ట్ చొప్పున మూడు షిఫ్ట్లలో పనిచేయడం అయితే జరుగుతూ ఉంది. బయటికి తీసిన మృతదేహాన్ని నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. వారి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రత్యేక అంబులెన్స్ లో గుర్ప్రీత్ సింగ్ మృతదేహాన్ని పంజాబ్ కు తరలించడం అయితే జరిగింది. మిగిలిన ఏడుగురి ఆచూకీ కోసం కూడా ప్రయత్నాలు వేగవంతం చేశారు. అయితే ఎంత సర్వే టెక్నాలజీ ఉపయోగించినా గానీ, ఎంత సైంటిఫికల్ టెక్నాలజీ ఉపయోగించినా గానీ కేరళ నుంచి వచ్చిన డాగ్స్ మృతదేహాల ఐడెంటిఫికేషన్ లో చాలా కీలకమైన పాత్ర పోషించాయని చెప్పాలి. అయితే ఒక డెడ్ బాడీ ఐడెంటిఫై అయిన నేపథ్యంలో మిగిలిన డెడ్ బాడీస్ కోసం అన్వేషణ చాలా వేగవంతమైంది. రానున్న రెండు మూడు రోజుల్లో డాగ్స్ ఎక్కడైతే ఐడెంటిఫై చేసినాయో అక్కడ మృతదేహాలను వెలికితీసే ప్రక్రియ జోరందుకునే అవకాశం ఉంది. దీంతో పాటుగా ముఖ్యమైన ప్రమాదం ఏంటంటే నీరు ఇంకా ఊరుతూనే ఉంది. అక్కడ ఇంకా తవ్వకాలు ప్రారంభిస్తే ఇంకా ప్రమాదం జరిగిన ప్లేస్ లో మళ్ళీ పైనుంచి పెచ్చులు ఊడిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో రెస్క్యూ టీం మొత్తం ప్రత్యామ్నాయాలను వెతుకుతుంది. ఈ ప్రత్యామ్నాయాలను వెతకడం వల్ల ఆ ఆపరేషన్ మొత్తం కొంచెం ఆలస్యం అవుతుంది. దీంతో పాటుగా విపరీతంగా పెరిగిపోయిన బురద, దాంతోపాటు ఎక్కడికక్కడ బురదతో పాటు వ్యాపించిపోయి ఉన్న మిషన్ భాగాలు, దాంతోపాటు భయంకరంగా సిమెంట్ మొత్తం పేరుకుపోయి ఉండడంతో తవ్వే కొద్దీ ఆలస్యం అవుతుంది. దాంతోపాటు భయంకరంగా వస్తున్న దుర్వాసన కారణంగా లోపల మొత్తం పనులు బాగా ఆలస్యం అవుతున్నాయి. అయితే ఒక ఆచూకీ లభించిన నేపథ్యంలో మృతదేహాలను ఐడెంటిఫై చేయగలమనే ఆశలు అయితే బాగా ఎక్కువైపోయినాయి. దీంతో అధికారులు మొత్తం సింగరేణి రెస్క్యూ టీం కానీ, దీంతో పాటు NDRF కానీ, SDRF కానీ వీళ్ళంతా పనులు వేగవంతం చేశారు. రెండు మూడు రోజుల్లో మిగిలిన వారిని కూడా బయటికి తెచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు.